Good morning to one and all, welcome to Do or Die channel. మొదటి నుంచి Do or Die channel ఏదైతే అనుకుంటుందో, ఎప్పుడైతే పోలీస్కు సంబంధించినటువంటి ట్రైనింగ్లు మార్చి ఫిబ్రవరిలో జనరల్గా ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. ప్రధానంగా ముందు వరుసలో ప్రారంభం అవ్వడానికి అవకాశాలు తక్కువగా ఉంటున్నాయి అని గతం నుంచి కూడా అదే చెప్పడం జరిగింది. ఎందుకనంటే వర్షాకాల సందర్భాల్లో ఆ గ్రౌండ్లో పీపీడీ లాంటివి చేసే అవకాశం ఉండదు కాబట్టి మ్యాక్సిమం ఆ వేసవి కాలంలోనే ఈ శిక్షణ అనేది ప్రారంభం అవుతుంది. ఇక ఎస్బీ ఎంక్వైరీ కావచ్చు, ఇంకా తదితర మెడికల్ టెస్టులు కావచ్చు, ఇలాంటివి కొంత లేట్ అయ్యే అవకాశం ఉందని మనం స్టార్టింగ్ నుంచి చెప్పుకోవడం జరిగింది. అప్పటికి చాలా పత్రికల్లో ఇక తొందరలోనే తొందరలోనే అని రావడం కూడా జరిగింది. అయితే ఓవరాల్గా మొత్తానికైతే ఏదేమైనా సుమారు 16,000 మందికి జనవరి 17వ తేదీ నుంచి 9,000 16,000 మందికి జనవరి 17వ తేదీ నుంచి 9 నెలల శిక్షణ ప్రారంభం కానుంది. వారిలో సివిల్ ఏఆర్ కానిస్టేబుల్తో పాటు డ్రైవర్లు, మెకానిక్లకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పోలీస్ శిక్షణ కేంద్రాల్లో శిక్షణ ఇవ్వనున్నట్లు చాలా పత్రికల్లో రావడం జరిగింది. అంతేకాకుండా దానికి సంబంధించినటువంటి ఒక ఎవిడెన్స్ ఏదైతే ఉందో రేడియో మెసేజ్ రూపంలో ఉన్నటువంటి ఒక జీరాక్స్ కాపీ కూడా కనిపిస్తుంది. సో ఏదేమైనా జనవరి 16వ తేదీన రిపోర్ట్ చేసే అవకాశం ఉన్నట్టు అభ్యర్థులు అర్థమవుతుంది. ఈ విధంగా ఏదైతే పోలీస్ నియామకాల మండలి అని అంటున్నామో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి ఇది జారీ అయినట్టు 16 జనవరి 17 నుంచి ట్రైనింగ్ స్టార్ట్ కానున్నట్టు అర్థమవుతుంది. ఓవరాల్గా ఎవరైతే సక్సెస్ అయ్యారో వాళ్ళందరూ కూడా వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. మీ 9 నెలల ట్రైనింగ్ను కూడా మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని మీరు పూర్తి స్థాయి మీ తల్లిదండ్రుల ఆశల్ని నెరవేరుస్తారని, అదేవిధంగా అంతేకాకుండా ప్రజలకు కూడా ఒక మంచి సర్వీసు అందిస్తారని, ఫ్రెండ్లీ పోలీసింగ్ ఏదైతే ఉందో దాన్ని మరింత అభివృద్ధి చేయడంలో భాగస్వామ్యం అవుతారని మా Do or Die channel ఆకాంక్షిస్తుంది. ఇక మీ వ్యక్తిగతానికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అభివృద్ధి విషయంలో మా Do or Die channel కావచ్చు, మీరు చేసేటటువంటి హార్డ్ వర్క్ కావచ్చు, దాన్ని ఎప్పటికప్పుడు కంటిన్యూస్లో ఉంచుకోండి. ప్రిపరేషన్ కావచ్చు, మిగతా గ్రూప్ 2 గ్రూప్ 1 సంబంధించినటువంటి ప్రిపరేషన్ టిప్స్ కానీ బుక్స్ కానీ మా Do or Die channel ఎల్లవేళలా మీరు ఎక్కడ ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, మీరు ట్రైనింగ్లో ఉన్నా ఎప్పటికప్పుడు దానికి సంబంధించినటువంటి సలహాలు అందిస్తూనే ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు Do or Die channel visit చేస్తుండండి. Thank you very much video చూస్తున్నందుకు.